హాయ్ ఫ్రెండ్స్, అందరి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, పిల్లలకైతే దసరా holidays వచ్చినాయి కదా. మా bubby గాడు ఇంటికాడ ఉంటుంది కదా, అసలు ఎంత సతాయిస్తుంది, ఏదో తింటలేదు అసలు. స్కూల్ పోతేనే ఏదో ఒక టిఫిన్ చేస్తే తినేసి పోతుండే, ఇప్పుడు అట్లా లేదు. మమ్మీ నాకు ఇది చేసి పెట్టు, మమ్మీ అది చేయి, నాకు ఇది చేయి అని ఊరికే సతాయిస్తుంది. ఈరోజు ఏం తింటావు ఏందని అడిగితే ఇప్పుడు చెప్పింది వెజిటేబుల్ ఆ వెజిటేబుల్స్ రైస్ కావాలంట.
వెజిటబుల్ వేస్తే అన్నం
అందులోకి ఇగో బీన్స్ అయితే పోస్తున్నా.
బీనీస్ అయితే కోస్తుంది మా మమ్మీ.
ఆ తినాలే చేసినాక.
ఇంకా బీనీస్ ఇవి తింటా.
నువ్వేం చేస్తున్నావు? చదువుకుంటున్నావా?
ఆమె చదువుకుంటుంది. నీకు హోంవర్క్ ఇచ్చిరా?
నర్సరీ బుక్
ఆ నర్సరీ బుక్ ఇప్పుడు ఎల్కేజీ మే నర్సరీ బుక్ చదువుతుంది.
ఈ
బయట ఉంటుంది మరి.
ఆ
అయ్యా నో నో
ఇప్పుడు వెజిటేబుల్ అంటే ఏమేమి పోయాలి ఇప్పుడు?
బీనీస్, క్యారెట్, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ.
ఇంకా పప్పు.
ఏ నువ్వేమో బిర్యానీ చేయి చేయి అంటావు, మరిగా పుదీనా కొత్తిమీర తెంపిస్తా, నేను చేస్తా కదా, ఫాస్ట్ అయిపోతుంది కదా.
మా అమ్మ నేను నర్సరీ బుక్ చదువుకుంటున్నానే.
ఆ నర్సరీ బుక్ ఎందుకు చదువుకుంటే నువ్వు ఎల్కేజీ. ఏ దా నడు, పుదీనా తెంపుదు లేవు. చూడండి ఫ్రెండ్స్, అన్ని కావాలని అడుగుతుంది కానీ ఇంత సాయం చేయదు మా బబ్బిగాడు అయితే, అస్సలు ఏం చేయడు పని. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూరగాయలని కోసేసుకున్నా. క్యారెట్, బీన్స్, ఉల్లిగడ్డ, కలమాకు, పుదీనా, పచ్చిమిరపకాయ, ఆలుగడ్డ అటు ఉంది.
ఉల్లిగడ్డ ఇక్కడ.
ఆలుగడ్డ. ఏ bubby, ఆ కవర్లన్నీ ఫ్రిడ్జ్ లో పెట్టు, ఆ చెత్త చాట తెచ్చి అవన్నీ ఎత్తేసాయి.
మొత్తం ఏరేసి.
ఫ్రెండ్స్ నేనైతే చెత్త అంతా ఎత్తిన చూడండి ఫ్రెండ్స్. మీ మమ్మీకి ఎట్లా హెల్ప్ చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఫస్ట్ ఆయిల్ అయితే పోసేసిన. ఆయిల్ వేడెక్కినాక ఆనియన్ అయితే వేసేస్తున్నా. కానీ వీటితోనే ఆడతావేంది నువ్వు గివి? ఈమె ఈత నేను వేస్తా నేను వేస్తా నేను వేస్తా అందకున్నా సరే కానీ వేస్తుంది. ఇగో వేసినావు కదా, అరే కాలుతుంది. బీన్స్ వేసిన తర్వాత ఇగో పచ్చిమిరపకాయ మనం కోసుకుని అన్నీ వేసేసుకోవాలి. ఇగో క్యారెట్ ఇవి మంచిగా మగ్గాలి. ఇవి మంచిగా మగ్గినాక అల్లం ఎల్లిగడ్డ అవి వేసి వాటర్ వేయాలి. మనం ఎన్ని బియ్యం తీసుకుంటామో అన్ని ఒక గ్లా గ్లాస్కి బియ్యం, ఒక గ్లాస్కి బియ్యంకి ఒక గ్లాస్ సగం బియ్యం.
సో ఫ్రెండ్స్ ముందైతే కడిగి పెట్టుకున్నా కదా బియ్యము, అది రోజులు అయితే మసులుతుంది. అది ఇట్లా మసిలినప్పుడు అయితే బియ్యం వేసేయాలి. ఇగో ఇంకా ముందు కడిగి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, అదైతే వంపేస్తున్నా. ఇప్పుడైతే బియ్యం వేసేసుకుంటున్నా.
బియ్యం పోస్తున్నావు, సరిపోతా కరెక్ట్? మళ్ళీ మెత్త అట్లా కాదు కదా.
ఏం కాదు, ఆ బఠానీ వల్ల అట్లా గ్రీన్ అయ్యింది. అన్నీ కూరగాయలు కదా.
ఉమ్.
అంతే.
ఎంత ఒక పదిహేను నిమిషాలు ఆగాలేము కదా ఇక. సో ఫ్రెండ్స్ ఇక మా bubby గాడు చూడండి, ఈ కిచెన్లోనే తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నావు అట్లా? ఆకలి అవుతుందా? అమ్మా ఇప్పుడు మరి
అంటే స్కూల్కి పోతారు కదా, స్కూల్ టైంకి ఆకలి అవుతుంది.
ఇప్పుడు అందుకే టైం ఆకలి అవుతుంది, అందుకే కిచెన్లో అక్కడక్కడ తిరుగుతుండే ఎలక తిరిగినట్టు.
అంటే ఇప్పుడు ఆడ ఏమున్నాయి తిననీకి అని చూస్తుంది.
అదే ఇక అంతా చూస్తుంది ఇక ఏమేమి ఉన్నాయి అని. మమ్మీ ఇంకా నువ్వు ఇరవై నిమిషాలు ఆగాలి సరేనా? ఆగవా?
ఏ కిచెన్ అంతా ఆగమాగం చేస్తారు కిచెన్లోకి వచ్చి. ఆ బొట్టు చూడు ఎట్లా పెట్టుకుందో, ఇగో ఎట్లుంది చూడు, చింపుడు జుట్టు వేసుకొని.
బోట చూపి వేస్ట్గా.
ఆ ఇప్పుడు ఈడ ఎందుకు నిలబడ్డో తెలుసా?
ఎందుకు?
దొంగ ఫోన్ కోసం.
అచ్చా అమ్మా, అందుకేనా ఈయనే నిలబడ్డది.
అది ఎవరు అబ్జర్వ్ చేస్తలేదు. ఆమె చిన్న నీ చిన్న ఫోన్ ఛార్జింగ్ పెట్టాలా? తెచ్చుకోపోని చిన్న ఫోన్ ఛార్జింగ్ పెడతా. ఆ చిన్న ఫోన్ ఛార్జర్ కోసం ఇక్కడ నిలబడ్డది, ఛార్జింగ్ పెట్టాలి.
ఏది చిన్న ఫోన్ గిదా? ఓ ఏదిరా నీ చిన్న ఫోను? అగో చూడండి ఫ్రెండ్స్, ఈమె చిన్న ఫోను.
నా పింక్ కలర్, పింక్ కలర్ అంటే ఇష్టం.
ఏ
నైట్ కూడా పెట్టినా మరి ఆన్ చేస్తే ఆన్ అవుతుందేమో మరి. మొన్న నైట్ ఏమో పెట్టిన, నాకు తెలిసి అందుకే నిలబడుతుంది.
ఆ,
నా ఫోన్లో నా ఫోన్ తీసుకోవద్దు ఇప్పుడు.
నా ఫోన్
గేమ్ మొత్తం మూడు నాలుగు గేమ్లు డౌన్లోడ్ చేసింది మరి ఈ ఫోన్లో.
అవునా?
దాచి పిచ్చాదండి.
ఏం చే- ఏం డౌన్లోడ్ చేసినావు?
ఏదో ఫోన్,
ఖాళీ ఓ లేపేసుడే ఖాళీ, పైకి అనుడే.
ఆ ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ ఉంటుంది.
అగో పిచ్చి పిచ్చి గేమ్లన్నీ డౌన్లోడ్ చేసినావు.
ఇదొకటి ఇదొకటి ఇదొకటి. దా అదం.
మనీషా అయిపోయిందా బిర్యానీ?
సో ఫ్రెండ్స్ ఇక వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మా బబ్బీ అని కోసం.
వావ్ మంచిగా కనబడుతుంది. మా bubby గాడు చూడండి ఫుల్ ఖుషి బిర్యానీ. మమ్మీ ఎట్లుంది?
అవునా అంటుంది.
ఎట్లా అంటున్నావు?
ఈమె ఏం చాపీస్ తింటుందా?
ఏం తింటలే.
మరి అది ఏంది తెల్ల వైట్గా మొత్తం నోరుకంతా తింటుందా?
ఏ ఆడ ఏమో చేస్తున్నా మూలకు కూర్చొని తింటున్నా చాక్ పీసా మూలకు కూర్చొని.
తిన్నదామే
ఆ?
ఏమో ఏంది
సరే మనిషి జల్దీలు కానీ ఆకలి అవుతుంది. అబ్బా అయిపోయింది అది ఇక.
అయిపోయింది ఇక. కూర ఒకటి చేస్తే
ఏ ఏం చేస్తారు మనిషా?
బాబాయ్ డాడీ కాలకాడే, డాడీ రావద్దు ఇప్పుడు. అయ్యో
కొట్టి కింద కొట్టు.
ఏంటదా?
తప్పు.
అబ్బా.
Bubby ఒక్కటి గిట అన్నది, Bubby భయపడుతుంది. నేనే మంచి కొట్టు.
ఆ, ఏం చేస్తారు?
నీ అబ్బా
ఇవి టపకాయలు కొడుతున్నాం కింద.
ఉన్నవి.
బాబీ కొట్టు.
అందరికి దసరా హాలిడేస్ ఇస్తే మాకు దీపావళి హాలిడేస్ ఇవి కదా Bubby. ఏ కొట్టు కొట్టు, దెబ్బ దెబ్బ కొట్టు. ఇగో అయ్యో పట్టుమంటలేవు ఇవి, ఫెయిల్ అయినా ఏం రో Bubby.
అబ్బా
గో అయ్యో అయ్యో అంటలేవు తుస్సు.
ఆ, ఇంకా వేరే తీసుకో.
ఇక అటు Bubby. ఆ ఇక ఏ అడుగు మీద పోసుకున్నాం, కవర్లకైనా వస్తలేవు దెబ్బ దెబ్బ.
ఆ,
ఇట్లా ఆ చిన్న
ఏమేం పటాకులు అవి? ఏదో ఒకసారి చూద్దాం ఆగు. పలుకుతున్నాయి.
ఇవేం
నాకు అలిగింది.
ఇలా మొత్తం ఏదో ఇసుక ఇగో సన్న ఇట్లా ఇగో రాళ్ళు ఉంటాయి.
ఉమ్.
తీసుకోండి, టప్ టప్ అంటున్నాయి. Bubby అంటే ఎక్కువ సౌండ్ వస్తుందా నాది ఎక్కువ? One two three. అయ్యో
అవి కుండ.
అదే
Bubby కింద పడ్డది. ఏ నడు Bubby నడు, అన్నమైంది నడు, తిందు నడు, ఆకలి అవుతున్నావు కదా నడు, అన్నం కూర అయింది నడు, తిందాం నడు. ఇక అయిపోయింది, నడు పోతలేదు. ఒక బండి పోతే పట్టుమంటారు. నడు ఇక నడు, చాలా నడు ఇక, ఏదైనా పడితే అదే ఆడుకుంటారు.
ఇంకా అన్ని
ఇక అన్ని ఫస్ట్ ఒకటి బాక్స్ కొట్టింది ఈడ.
ఉమ్.
ఈ ఆడొకటి ఈడొకటి ఆడొకటి.
నడు నడు, అయింది అన్నం కూర అయింది నడు.
అన్నం కూర అయింది తిన్నాడు.
ఇగో ఫైనల్ గా అయితే మా బబ్బీ కోసం అయితే ఇగో గుత్తి వంకాయ curry, vegetable rice
Vegetable rice friends.
వేడి వేడిగా ఇప్పుడు తినేసేయాలి ఇక.
ఓ, నోరు ఊరుతుంది Bubby. ఏ ఏం చేస్తున్నావు?
మా బబ్బీ కోసం ఇదంతా నేను చేసింది. ఇప్పుడు
ఉమ్.
నేనే కడుపులో దూరేసుకుంటా.
కడుపులో దూరేసుకుంటుందంట, తినరా?
ఉమ్.
దూరేసుకుంటావా? నడు తిన్నాం నడు. ఇప్పుడు చూస్తావా ఎంత తింటుందో, తింటా తింటా అంటది, గింత తింటా మా ఎక్కువ ఏమైతే నడు. అమ్మో చేతనైతే లేవు. మా బబ్బియానికి కిచెన్ లో ఉన్నప్పుడు నేను ఎత్తుకొని వంట చేయడం అంటే చాలా ఇష్టం. మమ్మీ ఎత్తుకో ఎత్తుకో అంటది కదా. ఉంది ఇక చాలు.
అమ్మ అయితే వెజిటేబుల్ బిర్యానీ చేసింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా. గుత్తొంకాయ కర్రీ
ఓ ఓ. అయ్యో ఓ.
కాదు
కలిపి
ఎట్లా మమ్మీ, ఎట్లా మంచిగా నాటినావు
ఎట్లుంది?
కలిపి కలిపి కలిపియాలి.
ఎట్లా?
కాలుతుంది, ఆమె ఇంకా టేస్ట్ చేయలేదు.
ఉమ్.
ఈ ఒక్క ముద్ద పెట్టుకొని టేస్ట్ చెప్పు డాడీ.
ఆ, చూడు, సూపర్ ఉందా? ఆ, మంచి.
మా Bubby గాడు ఇట్లా అన్నాడు అంటే మస్తు అయినట్టే. సో ఫ్రెండ్స్ మేమైతే ఈ రోజు మసాలా వంకాయ వెజిటేబుల్ రైస్ అయితే వేసుకున్నాం, మా బబ్బీ కోసం అయితే వేసినాం. సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye friends.
Bye bye friends. అక్కడ.